భృగువు అగ్నిదేవుని శాపం. పూర్వం మహర్షి భృగువు భార్య పులోమ గర్భవతిగా ఉన్నప్పుడు పులోముడు అనే రాక్షసుడు ఆమెపై కన్నేశాడు. అగ్నిదేవుడిని అడిగి ఆమె భృగువు భార్య అని తెలుసుకున్న పులోముడు పంది రూపంలో ఆమెను అపహరించాడు. ఆ కుదుపులో పులోమ గర్భంలోని శిశువు పడిపోయాడు. అతడే చ్యవన మహర్షి. భృగువు కోపం, అగ్నిదేవునికి శాపం. జరిగిన సంగతులు విన్న భృగువు కోపంతో అగ్నిదేవుని శపించాడు. నీవు క్రూరుడవు, ఇకపై సర్వభక్షకుడివి అవ్వు అని. అగ్ని దేవుడు బాధతో అన్నాడు, నేను అసత్యం పలకలేను, అందుకే నిజం చెప్పాను అని తన జ్వాలలను ఉపసంహరించుకున్నాడు. దాంతో యజ్ఞాలు, హవిస్సులు, పితృకార్యాలు అన్నీ ఆగిపోయాయి. దేవతల ప్రార్థన, అగ్నిదేవుని అనునయం. ప్రజలు, మునులు, దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి సహాయం కోరగా బ్రహ్మదేవుడు అగ్నిదేవుని అనునయించాడు. నీవు లోకోపకారి, సర్వకార్యాలలో ప్రథముడు, మళ్లీ ప్రజ్వలించు అని. అగ్నిదేవుడు సమ్మతించి హవిస్సులు స్వీకరించడం తిరిగి ప్రారంభించాడు. రురుడు ప్రమద్వరగాథ. తరువాత చ్యవనుని వంశంలో రురుడు అనే ముని జన్మించాడు. అతడు ప్రమద్వర అనే అందమైన గంధర్వకన్యను ప్రేమించాడు. కాని ఒకరోజు ప్రమద్వర పాము కాటు వల్ల మరణించింది. రురుడు దేవతలను ప్రార్థిస్తూ తన పుణ్యాన్ని సమర్పించేందుకు సిద్ధమయ్యాడు. ప్రేమ కోసం ప్రాణత్యాగం. ఆ సమయంలో ఒక దేవుడు చెప్పాడు, ఎవరైనా తమ ఆయుష్షులో సగమిస్తే ఆమె బ్రతుకుతుంది అని. రురుడు తన ఆయుష్షులో సగమిచ్చి ప్రమద్వరను బ్రతికించాడు. చివరికి వీరిద్దరూ వివాహం చేసుకున్నారు. ఈ కథ మనకు నేర్పింది ఏమిటి? సత్యానికి నిలబడటం వల్ల కష్టాలు వచ్చినా ధర్మం పాటించాలి. అలాగే ప్రేమ కోసం త్యాగం ఎంత గొప్పదో రురుడు చూపించాడు. ఇలాంటి అద్భుత గాథలు తెలుసుకోవాలంటే Hindu Purana Vani ఛానెల్ సబ్స్క్రైబ్ చేయండి.